హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అలాగే ఈరోజు అందరికీ దసరా శుభాకాంక్షలు అనమాట. ఇదేమో పైన ఫ్లోర్ అనమాట మాది. చూడండి ఎలా ఉందో. అయ్యో, ఇది పైన ఫ్లోర్ మాది, థర్డ్ ఫ్లోరు. ఇందాకనే వచ్చానండి పైకి. ఇందాక వచ్చి ఇగో పెసాళ్ళు, ఇవేమో కచ్చా అనమాట, వేయించని పెసాళ్ళు. వేయించకుండా కచ్చాగా ఆయిల్ పెట్టేసి ఇలా ఎండకేయాలి. బాగా ఎండిన తర్వాత దీన్ని పప్పు ఇంట్లోనే తయారు చేస్తామండి మేము. ఇగో అదేమో ఇందాక అంటే నిన్న వేయించి పెట్టాను 2 kgs అట్లా. ఇవేమో వేయించిన పెసాలు, వీటికి కూడా ఆయిల్ పెట్టేసి ఇలా ఎండకేయాలన్నమాట. ఇగో శనగకాయ ఏమంటారు, ఇలా అతకాయ, ఈ పెసాలు కచ్చివి, అవేమో వేయించినాయి అనమాట. ఇక్కడ కూడా కొంచెం శనగలు ఎండకేసిన. ఇవి ఇగో పోయిన సంవత్సరం శనగలు, ఇవి అక్కడ పెసాలు వేసిన, అవి కూడా పోయిన సంవత్సరం వాటికి తేలి పెట్టి ఉంచాను శనగలు అనమాట. ఇవి కూడా ఇందాకనే వేసాను. ఇవన్నీ ఎండకేసిన తర్వాత నేను ఇందాక వీడియో పెట్టాను మీకు. ఏంటది ఎలాస్టిక్ వీడియో చేశాను కదంటే ఆ వీడియో చేశాను అనమాట. ఇందాకనే ఎలాస్టిక్ తీసుకున్నాను. ఎందుకోసం అంటే రబ్బర్ బ్యాండ్స్ తయారు చేయడం కోసం అండి. ఆల్రెడీ రబ్బర్ బ్యాండ్స్ తయారు చేసే వీడియో నేను ఒకటి పెట్టాను, మీరు చూడండి కావాలంటే. కాకపోతే ఏం లేదండి, వీడియోస్ చేస్తున్నాను కానీ నేను ఏమంటారు వీడియోస్ ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. 15 బ్లౌజెస్ అట్లా తీసుకున్నాను. శారీస్ ఆన్లైన్లో మీషోలో శారీస్ పెట్టాను కదా అన్నీ డైలీ. ఆ శారీస్ అనేవి 15 శారీస్ తీసుకున్నాను. అవన్నీ కూడా నేను ఇప్పుడు డైలీ ఏమంటారు కుట్టుకోవాలన్నమాట. డిజైన్స్ ఇంకా సెలెక్ట్ చేసి పెట్టాను. ఆన్లైన్లో శారీస్ తీసుకున్నానండి ఒక 15 శారీస్. ఆ శారీస్ అనేవి బ్లౌజెస్ డిజైన్ చేసి పెట్టాను. కాకపోతే ఆ బ్లౌజెస్ డిజైన్ చేసి పెట్టాను కానీ ఆ బ్లౌజెస్ అన్నమాట కుట్టుకోవాలి, డిజైన్స్ చేశాను అవి. కాకపోతే స్టిచ్చింగ్ నేను చేస్తున్నాను కానీ ఆ స్టిచ్చింగ్ అనేది ఏమవుతుందంటే నేను ఎవ్వరికి కూడా స్టిచ్చింగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే ఆ వీడియోస్ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నా వీడియోస్ నేను చేసుకోలేకపోతున్నాను. వేరే వాళ్ళు చేస్తే బాగుంటుంది కానీ చేసే వాళ్ళు ఎవరు లేరు మా ఇంట్లో. అందువల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చండి, స్టిచ్చింగ్ వచ్చు, కంప్యూటర్ వర్క్ వచ్చు, ఇలా చాలా వర్కులు వచ్చు అనమాట. కాకపోతే నేను చేయలేకపోతున్నాను వీడియోస్. కొన్ని కొన్ని వీడియోస్ పెడుతున్నాను కానీ అవి క్లారిటీగా రావడం లేదు. అందువల్ల వీటికి ఎవరు ఎక్కువ చూడట్లేదు, లైక్స్ రావట్లేదు. సరే పోనీలే. కానీ ఇది సెకండ్ ఫ్లోర్. ఇవి నిన్న వేసిన బట్టలండి. ఇప్పుడు ఇవన్నీ తీయాలన్నమాట. తీసేసిన తర్వాత ఈ బట్టలన్నీ తీయాలి. తీసి ఇప్పుడు కింద బట్టలు, కింద ఇంకా బట్టలు ఉతికేసాను, అవి పైన తీసుకొచ్చి ఎండకేయాలన్నమాట. ఇక చూడండి కింద సెకండ్ ఫ్లోర్లో ఇదంతా వాతావరణం. ఇంకా రూములు అయ్యాయండి, కాకపోతే కిటికీలు అవి ఇంకా పెట్టలేదు.
ఇట్లుంది పరిస్థితి. అయితే నేను ఇప్పుడు ఇందాక బట్టలు కింద వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. అవన్నీ ఇప్పుడు నేను ఎండకేస్తాను పైకి వచ్చి. శారీస్ తీసుకున్నాను. ఆ శారీస్ స్టిచ్చింగ్ బ్లౌజెస్ చేయాలి. ఆ బ్లౌజెస్ మంచి మంచి డిజైన్ చేసి పెట్టాను. కాకపోతే స్టిచ్చింగ్ కూడా నాకు వచ్చు. నా బ్లౌజెస్ నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి. ఎప్పుడైనా సరే లాంగ్ ఫ్రాకులు, టాపులు ఇట్లా స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు లాంగ్ ఫ్రాకులు చేయట్లేదన్నమాట. ఓన్లీ నేను బ్లౌజెస్ మాత్రమే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, నావి మాత్రమే అండి. బయట వాళ్ళు ఎవరివి చేయను. ఎందుకంటే <clears throat> ఏదన్నా చిన్న లోపం ఏదైనా వచ్చినా కూడా ఎవరు మా ఊర్లో చాలా ర్యాష్గా ప్రవర్తిస్తారండి, నచ్చదనమాట. ఏదన్నా గలీజ్గా అనిపిస్తే కూడా నచ్చదు. అందువల్ల నేను స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను. వేరే వాళ్ళకి నావే నేను చేస్తున్నాను. నా బ్లౌజులు అయితే నాకు చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. నేను చాలా పర్ఫెక్ట్గా నా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, స్టిచ్చింగ్ నాకు వచ్చు, కాకపోతే నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను అనమాట. వీడియోస్ అయితే బాగా వస్తాయి, చేస్తే మాత్రము అన్ని బ్లౌజెస్ నేను స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు డిజైన్ చేసి పెట్టుకున్నాను. నాకు స్టిచ్చింగ్ వచ్చు, కంప్యూటర్ వర్క్ వచ్చు, ప్లస్ ఇంకేమంటారు ఉలెన్ అల్లడం వచ్చు, ఇంకా డోర్ మ్యాట్స్ చేయడం వచ్చు, బొమ్మలు తయారు చేయడం, అన్ని రకాల పనులు వచ్చన్నమాట. కాకపోతే నేను ఎక్కువగా అవి ఇంట్రెస్ట్ చూపించి వీడియోస్ వేయాలని అనుకోనండి. ఎందుకంటే వీడియోస్ వేయాలంటే అదే పనిగా వేస్తూ ఉండాలి. ఆ వీడియోస్ నేను ఎక్కువగా పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే ఆ వీడియోస్ చేయాలంటే ఒక వేరే వ్యక్తి మనకు వీడియోస్ తీయాల్సి వస్తుంది. అట్లా తీయడానికి మా ఇంట్లో ఎవ్వరు లేరు. అందువల్ల నేను అట్లా వీడియోస్ చేయలేకపోతున్నాను. నార్మల్గానే వీడియోస్ చేస్తున్నాను. నా వీడియోసే అవి కూడా. ఈ సెకండ్ ఫ్లోర్లో మొత్తం రూమ్స్ అండి. రూమ్స్ అన్నీ రెడీ అయిపోయాయి. కాకపోతే కొంచెం ఏమంటారు ఫినిషింగ్ అనేది ఉంటుంది కదా, ఆ ఫినిషింగ్ అనేది కంప్లీట్ కాలేదు. ఒకవేళ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నేను వీడియోస్ చేసి పెడతాను. రోజు చేయాలి అనుకుంటాను వీడియో, కానీ ఎందుకో మనసుకు చేయాలనిపించట్లేదు. నిన్న బనానా తిన్నానండి. బనానా తిన్నప్పటి నుంచి దగ్గులేసింది, ఏమైందో తెలియదు. ఈ మధ్య బనానా కూడా పడట్లేదు ఒంటికి, అంత వీక్ అయిపోతుంది ఒళ్ళనమాట. ఏం జరిగిందో తెలియదు. Something is wrong, but I'm so happy. మాకు ఇంత మంచి ఇల్లు ఉన్నందుకు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే ఇంత మంచి ఇల్లు అని అసలు నేను అనుకోలేదన్నమాట. ఇంత మంచి ఇల్లు నాకు దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా గురించి మీరు ఏమనుకుంటున్నారో ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you so much. Bye bye.